ఒక్క నిమిషం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్గెస్ట్ సైజ్ అని చెప్పుకోవచ్చు. కేవలం రెండు కూడా మరి పాలపళ్ళ సైజ్ అంటే ఏమాత్రం కూడా నమ్మకసాగ్యంగా లేదు. మరి పాలపళ్ళు అని చెప్తున్నారు మనకు రైతు సోదరులు అయితే. చూద్దాం వీటి పళ్ళ వివరాలు కూడా. ఈ వారం మార్కెట్లోకి ఇవి టాప్ సైజ్ మరి Top quality Ongole cotton కూడా చెప్పుకోవచ్చు. చెరకు బండి సౌండ్ ఎక్కువ వస్తుంది కదా. ఏనా మీవేనా కాడి? మీ పేరు?
మనమేనా? మా పేరు వెంకటేశనా.
వెంకటేష్. ఎక్కడి నుంచి వచ్చారు?
కోతిరావు ఏంటన్నా?
కోతిరాల వ్యాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. రెండు కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా
ఇది రెండు పళ్ళు, ఇది పల్లెలేనా?
ఫ్రెండ్స్? మరి కుడి పక్కదైతే రెండు పళ్ళు రాలిపిందా? ఇది ఎడ ఎడం పక్కదైతే పాల పళ్ళే ఉంది.
ఇంకా ఇది ఇంకా పాల పల్లె.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఫ్రెండ్స్?
రెండు ఇరవై చెప్పినా.
మరి అక్షరాల టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్, రెండు లక్షల ఇరవై వేల రూపాయలుగా చెప్తున్నారు. మరి సాగినాయనా దూడలు?
అట్లా
ఎద్దుల బండి గుంటకులు అన్ని జబర్దస్త్ అవుతున్నాయా? ఏనా బేటాలు కూడా వేసినారా?
పేరు పెట్టేసినా.
టైర్ బేట వేసినారు. ఒకవేళ రైతు సోదరులు వస్తే ఇదొక్కటి ఏమైనా సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా? పలపలది రైతు సోదరులు మీకు నచ్చిన రేటు వస్తే కూడా ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారంటారు.
సిద్ధంగా.
మీ నెంబర్ చెప్పండి నాకు.
Nine triple zero six five zero two one eight.
Nine triple zero six five zero two one eight. పళ్ళు ఏమైనా చూపిస్తాయా? ఒకటి చూడండి, ఒకటి పట్టుకున్నా బిత్తరండి. ఫ్రెండ్స్ మనకు కేవలం పాలపళ్ళలో ఉంది, కనిపిస్తుంది కదా మనకు పాలపళ్ళు. ఉన్ని ఉన్ని దాని ఉండే రెండు పళ్ళు రాకుండా అని చెప్తున్నారు. టాప్ సైజ్ దూడాలని చెప్పుకోవచ్చు. బండకు వస్తే రావచ్చు. మరి ఎవరికైనా కావాలంటే మన రైతు సోదరులకు వీడియోని అయితే షేర్ చేయండి అబ్బా. మరి అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.